ఈ ప్రధాన కార్యాలయం ఓపెన్ చేశాం.
చెప్పింది అవలే అలా వెంకటరామన్ తీయలే.
మిగతా అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా నరసన్నపేట, కోటబొమ్మాలి, టెక్కలి, పలాస, ఇచ్చాపురం, సోంపేట ఇవన్నిట్లో కూడా మన ఆఫీసులు ఓపెన్ చేయడం జరిగింది.
లేడు తెంగేశాడు. వైట్ షర్ట్ తీశాను.
వాటిలో స్టాఫ్ కూడా పెడతారు.
లేదు లేదు,
ఎల్లవేళలా ఈ ఆఫీసులు పనిచేస్తాయి. మెట్ట రామారావు గారు ఎన్నికల్లో పోటీ చేస్తారు.
మన తీరిపోతురా మీకు.
ఆ విజయం ఏమో అన్నది భగవంతుడు నిర్ణయిస్తాడు, ప్రజలు నిర్ణయిస్తాడు.
బాలగారు కూడా వచ్చి మనం రమేష్ గడు ఉన్నా రాకపోయినా బాలగాడికి వచ్చి మన ఇక్కడికి
ఆ ప్రజలు నిర్ణయిస్తారు కాబట్టి విజయాపజయాలు ఎలాగున్నా మనకు తెలియదు. కానీ ఇక్కడ నుండి 20 సంవత్సరాలు మనం ఈ ప్రాంతాలని వదిలే ప్రసక్తే లేదు.
వచ్చిరా వచ్చి గిఫ్ట్లే కదా.
ఇక్కడ ప్రజలతో మమేకమయ్యే స్థిర నిశ్చయంతో వచ్చాము. ఇప్పుడు మీ అందరూ అడగొచ్చు, మీరు ఏ పార్టీకి వెళ్తారని చాలామంది నాకు అన్నారు.
ఎక్కడికొస్తా?
కానీ నేను రాజకీయాల్లోకి వచ్చి ఇప్పుడు 15 నుండి 20 రోజుల మధ్యన అయింది. ఒక 10 రోజులు ప్రజల్లో తిరిగాను. నాకు ఆల్రెడీ ఏదో పార్టీతో ఏది అఫిలియేషన్ లేదు. ఎందుకంటే నేను గవర్నమెంట్ ఆఫీసర్గా ఏ పార్టీని నేను ప్రేమించకూడదు, ద్వేషించకూడదు. నాకు అన్ని పార్టీలు యాజ్ ఆఫ్ now అన్నీ కూడా మంచి ఆశయాలతోనే పార్టీలు పెట్టబడ్డాయి. ఎందుకంటే మంచి ఆశయాలు లేకపోతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాటిని రిజిస్టర్ చేయదు. నేను అన్ని ఆ పార్టీలకు కూడా నేను ఒక అభ్యర్థిని ప్రకటించాను. వారికి కలవడం జరిగింది. మరి పార్టీ అధినేతలు మన తాలూకా అభ్యర్థిత్వాన్ని వాళ్ళు డిసైడ్ చేస్తారు, వాళ్ళ చేతుల్లో ఉంది. ఈలో నేను చేయాల్సిన పని నేను చేస్తున్నాను, ప్రజల్లో మమేకం అవుతున్నాను, ఆఫీసులు పెట్టి ఒక ఆర్గనైజ్డ్ కెపాసిటీని బిల్డప్ చేస్తున్నాను. తర్వాత మీ అందరూ ఆశీర్వదించి మా తాలూకా ఆశయాన్ని, నా తాలూకా ఐడియాల్ని, ఆలోచనల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని మన ప్రెస్ మిత్రులందరికీ సవినయంగా నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా Srikakulam జిల్లాలో ఎంప్లాయ్మెంట్ అన్నది ఖచ్చితంగా చేసి చూపించాలి. దానికోసం రాజకీయంగా కాదు, వ్యక్తిగతంగా కూడా నాకున్న ఇన్ఫ్లుయెన్స్ అంత ఉపయోగించి, నా కెపాసిటీని అంత ఉపయోగించి చిన్నవాళ్ళందరినీ ట్రైనింగ్ చేసి బిజినెస్ వీరులుగా తయారు చేయాలన్నది మాత్రం చాలా ఇంపార్టెంట్ సంకల్పం నాది. ఇవన్నీ నెరవేరుతాయని, ఈ మంచి రోజులు మన ఊరికి వస్తాయని నేను నా జీవితాశయంగా ఈ Srikakulam జిల్లా నెంబర్ 1 జిల్లాగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో కాదు సౌత్ ఇండియాలోనే చేయాలనేది నా కోరిక నా జీవితకాలంలో. ఎందుకంటే Srikakulam జిల్లా ఒక్కటే సెక్స్ రేషియోలో మన ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు, వాళ్ళు విద్యావేత్తలు, బాగా చదువుకున్న వాళ్ళు, బాగా కష్టపడే తత్వం ఉంది. కాబట్టి నాకు బాగా నమ్మకం ఉంది Srikakulam న్ని నిజమైన మన జిల్లాలో మన ప్రజల భూములు తీసుకొని పెద్ద పెద్ద ప్రాజెక్టులు పెడదామని అందరూ ఆలోచిస్తున్నారు తప్ప, లైక్ కొవ్వాడ ప్లాంట్, కాకరాపల్లి ప్లాంట్, లేకపోతే సోంపేట పవర్ ప్లాంట్ పెడుతున్నారు. కానీ చిన్న చిన్న పరిశ్రమలాగా ఎంఎస్ఎంఈ పరిశ్రమలు స్థాపిద్దామని ఒక్క క్లస్టర్ కూడా గత కొన్నేళ్లుగా ఎక్కడ కూడా ఇనాగ్రేట్ చేయలేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే కృష్ణా జిల్లాలో మల్లేపల్లి అనే ప్రాంతంలో ఎన్ఆర్ఐలందరికీ పెద్ద కాంప్లెక్స్ తయారు చేశారు. శ్రీకాకుళం నుండి చాలామంది ఇంజనీర్స్ ఉన్నారు, అమెరికాలో కానీ యూరోప్లో కానీ. ఎన్ఆర్ఐలందరికీ ఇన్వైట్ చేసి మన శ్రీకాకుళంలో కూడా ఎంఎస్ఎంఈ కాంప్లెక్స్ పెడితే మన వాళ్ళు ఇక్కడే ఉద్యోగం చేయడానికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత మన వాళ్ళందరూ లేబర్గా అన్ని ప్రాంతాల్లోకి వెళ్తున్నారు. ఎక్కడ చూసినా యాక్సిడెంట్లో మన వాళ్ళే చనిపోతున్నారు. మరి చేపల వాళ్ళు ఎక్కడైనా పట్టుకోవాలంటే పాకిస్తాన్ మన వాళ్ళని నిర్బంధిస్తుంది. ఎందుకంటే మన వాళ్ళ ఇంత పెద్ద తీరరేఖ ఉన్నా మన వాళ్ళకి మరబోట్లు ఇవ్వలేదు. ఎక్కడ కూడా ఫిషింగ్ జెట్టి ఇంతవరకు రాలేదు. మనకి బోట్లు కడదామంటున్నారు కానీ మన మత్స్యకారులకు కావలసిన మరపడవలు ఇవ్వలేదు, జట్టీలు ఇవ్వలేదు. వీళ్ళంతా వెళ్ళి గుజరాత్లో వెళ్ళి అక్కడ లేబర్గా పనిచేసి ఇంటర్నేషనల్ వాటర్స్లోకి వెళ్ళి చాలామంది పాకిస్తాన్లో జైల్లో మగ్గుతున్నారు. ఇవన్నిటికీ కారణం ఏంటంటే మనం గట్టిగా ఈ ప్రాంతం కావలసినవి అడగట్లేదు. ఇప్పుడు ఏమవుతుందంటే ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి, పోలవరం కాకుండా ఇంకా ఏ జిల్లాని మనం అభివృద్ధి చెందట్లేదు. ముఖ్యంగా మన ఉత్తరాంధ్రలో ఉన్న 3 జిల్లాలకు వచ్చిన 50 కోట్లు అందరూ 5-5 లక్షలు చేసి చిన్న చిన్న ప్రాజెక్టులు చేశారు కానీ టెండర్ లేనివి చేశారు కానీ 50 కోట్లకు ఒక చిన్న ప్రాజెక్ట్ చేస్తున్నా మనకు అర్థమైండేది ఎందుకు మనం అభివృద్ధి చెందట్లేదు అని.
ఎవరే నాదే. అది ఎలా చేయాలి? అది నాకు ఫోన్ చేసింది చుట్టుపక్కల
ఈ 3 జిల్లాలకు వచ్చిన 50-50 కోట్లు అంటే 3 సంవత్సరాలు వచ్చాయి.
వైట్ వైట్.
మీరందరూ వెరిఫై చేసుకోవచ్చు. ఇవన్నిటి కారణాల వల్ల నేను ఉద్యోగానికి రాజీనామా చేసి 7 ఏళ్లలో నేను Central Board of Indirect Taxes and కస్టమ్స్లో నేను మెంబర్ కానీ చైర్మన్ కానీ అయ్యే అవకాశం ఉంది. దాన్ని వదులుకొని ప్రిన్సిపల్ అడిషనల్ డైరెక్టర్ జనరల్గా రిటైర్ అయ్యి మన శ్రీకాకుళం మరియు ఉత్తరాంధ్ర రాజకీయాల్లో రావాల్సిన అవసరం వచ్చిందని నాకు తెలిసింది. పల్లెటూరులో పుట్టి నా జనరేషన్ వాళ్ళే ఆ మాత్రం సాక్రిఫైస్ చేసి మన ప్రాంతం కోసం పాటుపడకపోతే ఇంకెవరు చేస్తారు? నా పిల్లలకు కానీ మా నెక్స్ట్ జనరేషన్కి కానీ ఈ పల్లెటూరు గురించి బాగా తెలియదు. పల్లెటూరులో పుట్టి పెరిగి ఇక్కడ సమస్యలకి పూర్తిగా నాకు అవగాహన ఉంది కాబట్టి ఈ ప్రాంత సమస్యలకి కంప్లీట్గా పరిష్కారం చూపడానికి నాకు చేతనవుతుందనే నమ్మకంతో ఈ 2019-19 ఎన్నికల బరిలో నేను తప్పనిసరిగా పోటీ చేస్తాను. దానికి ఏంటంటే ముఖ్యంగా నా వయసు ప్రకారం నేను లోక్సభకే పోటీ చేయాలనుకుంటున్నాను.
చెప్పురా.
ఎందుకంటే లోక్సభకు పోటీ చేసేటప్పుడు మనతో పాటు ఎమ్మెల్యేస్, మండల అధ్యక్షులు, మిగతా వాళ్ళు కూడా మనకు టీం మెంబర్స్గా ఉంటారు.
పెద్దపాడు జడ్పీ మీటింగ్ తీసాను, ముందు తీయలే.
వాళ్ళందరి సహకారంతో మన శ్రీకాకుళం జిల్లా ఈ 7 నియోజకవర్గాలే కాదు మిగతా 3 నియోజకవర్గాలు.
మీటింగ్ తీసాను రా.
నేను IRS నుండి VRS తీసుకొని 15 రోజులైంది. ఈరోజు శ్రీకాకుళంలో నా ప్రధాన కార్యాలయం ఇవాళ ఓపెన్ చేశాం. దాని అంతటికీ ఓపెనింగ్ మీ అందరూ రావటం నాకు చాలా సంతోషం. మీ అందరికీ వందనం. ముఖ్యంగా నేను తెలియజేసుకుంటుంది ఏమంటే, నేను రాజకీయంగా రావటానికి ఇంకా 7 ఏళ్ళు రిటైర్మెంట్కి టైం ఉంది.
కానీ రావటానికి ఇక్కడ పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే Srikakulam 70 ఏళ్ల తర్వాత కూడా బాగా వెనుకబడి ఉంది. శ్రీకాకుళంతో పాటు ఈ 3 జిల్లాలు కూడా బాగా వెనుకబడి ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు విశాఖపట్నం చెన్నై కారిడార్ తీసుకోండి, ఇండస్ట్రియల్ కారిడార్. మనం ఇచ్చాపురం వరకు దాన్ని ఎక్స్టెండ్ చేయొచ్చు, దాన్ని ఇచ్చాపురం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ అనొచ్చు. కానీ దాని గురించి ఎవరూ ప్రయత్నం చేయట్లేదు. గోదావరి నీరు మనం పోలవరం ప్రాజెక్ట్ ద్వారా గోదావరి నీరు ఇచ్చాపురానికి తీసుకువెళ్ళాలి. కానీ ఇప్పటి వరకు ఎవరు కూడా ప్రాజెక్ట్ రిపోర్ట్లో మనం దాన్ని యాడ్ చేయలేదు. ముఖ్యంగా గోదావరి నీటిని కృష్ణాకి సంధానించాం. మన ప్రాంతం, మన దేశం, మనం అందరము అణగదొక్కబడ్డాం. మనకి మన యాక్చువల్ రైట్స్ వచ్చి మనం అందరం కూడా మనకు కావలసిన గోదావరి నీరు మనకు రావాలి. మన భూములు మన మీద మనం పట్టు సంపాదించాలి. మనం ఆ భూములు అమ్మేసి ఎకరాలు మనం గజాల కింద అడుక్కుంటున్నాం. మన భూములు ఎకరాల్లో అమ్మి గజాల్లో కొనుక్కుంటున్నాం. మన శ్వేత బిందువులు ఇచ్చి వాళ్ళ దగ్గర మనం ఓట్లకి నోట్లు తీసుకుంటామనే అపార నింద మోస్తున్నాం. Srikakulam వాళ్ళంటే వీరులు, విప్లవం ఉన్న ఈ గడ్డలో మనం తప్పకుండా దీన్ని ఆపాలి. మన ప్రాంతాల్లో మనమే ఇండస్ట్రీస్ పెట్టాలి. మన ప్రజలకు మనమే అండగా ఉండాలన్నది నా పిలుపది. మీ అందరూ దీంతో ఏకీపిస్తే కప్పళ్ళు కొడతారని, కరతాళ ధ్వనులు చేస్తారని కోరుతున్నాను.